తపస్కాలంలో 11వ రోజు. ముందుగా వాక్యం చూసుకుందాం. మొదటి వాక్యము నిర్గమకాండం 20 అధ్యాయము వచనములో 4, 5. పైనున్న ఆకాశమందు కానీ క్రిందున్న భూమి యందు, భూమి యందున్న నీళ్ల యందు ఉండు ఏ వస్తువు యొక్క ప్రతిరూపం కానీ విగ్రహం కానీ మీరు నిర్మించరాదు. మీరు వానికి మొక్కకూడదు, దాన్ని పూజింపరాదు. రెండవ వాక్యము యెహెజ్కేలు 6:3. నేను కత్తిని పంపి జనులు నిగములు కొలుచు తావు నెల్లా నాశనం చేయింతును. మూడో వాక్యము జ్ఞానగ్రంథము 14:12. విగ్రహమును పొడిచూపుట వలన వ్యభిచారం పుట్టెను, అవి బయలుదేరినప్పటి నుండి నరజీవితము భ్రష్టమాయెను. మనం చదువుకున్న ముందు వాక్యములన్నీ కూడా ధ్యానించుకుందాం. సృష్టికర్తను విడిచి సృష్టి వస్తువును పూజించుటే విగ్రహారాధన. మన హృదయం నుండి యెహోవా దేవుణ్ణి తొలగింపపోయేలా ఏదైనా తోడ్పడుతుందో అది విగ్రహము. నిజదేవుని నుండి మనసు త్రిప్పుటియే విగ్రహారాధన. అదే ఉదాహరణకు వస్తుంటే సొలొమోను మనసు అతని భార్య వలన దేవుని నుండి తొలగింపబడింది. మన జీవితంలో మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. అలా కాకుండా మరి దేనినైనా ఎక్కువగా ప్రేమిస్తే అది కూడా విగ్రహారాధనయే అని బైబిల్ బోధిస్తుంది. అదేవిధంగా ఉదాహరణకు భర్త, భార్య, పిల్లలు, ధనము, చదువు, ఆనందం, అందం, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఎన్నో కొందరి జీవితాల్లో విగ్రహాలుగా ఉంటాయి. కొందరు చనిపోయిన వ్యక్తుల విగ్రహాలను పెట్టి పూజలు చేస్తుంటారు. క్రమంగా అవి ఆచారాలుగా మారి తరువాత తరముల వారు పాటించుట జరుగుతూ వస్తుంది. అంతేకాకుండా విగ్రహములు వచ్చిన తర్వాతనే మనిషి ఇంకా ఎక్కువగా భ్రష్టులైపోయారని బైబిల్ బోధించున్నది. కొందరు సినిమా నటులకు, క్రికెట్ ఆటగాళ్లకు ఫ్యాన్స్గా అని చెప్పుకొని ఆరాధిస్తుంటారు. ఇవన్నీ విగ్రహారాధనలే. దేవుని తెలుసుకున్న వారు సంపూర్ణ నీతిని కలిగి దేవుని శక్తిని గుర్తిస్తారు. అదేవిధంగా మనకు మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. నా హృదయంలోని మొదటి స్థానం ఎవరికిచ్చాను? నాలో దేవునికి ఇష్టం లేని విగ్రహాలు ఎన్ని ఉన్నాయి అని మనం మనకు మనం ప్రశ్న వేసుకోవాలి. చివరిగా చిన్న ప్రార్థన చేసుకుందాం. సజీవుడైన ప్రభువా, నా హృదయంలోని విగ్రహాలను తీసివేయండి. నా హృదయంలో, జీవితంలో ప్రథమ స్థానం మీరే. నన్ను నడిపించండి. ఎల్లప్పుడూ సకల ఘనత, మహిమ, ప్రభావము మీకే సమర్పిస్తూ జీవించు కృప అనుగ్రహించమని మన నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాను. ఆమేన్.
Praise the Lord.